Hi hello welcome back to my channel healthy foods. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే అలసందలతో అట్లు చూపిస్తున్నానండి. మనకి ఆకుకూర కాంబినేషన్లో చూపిస్తాను నేను. ముందుగా ఏం చేయాలంటే అలసందల గురించి మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. అలసందలు వడలు చాలా ఫేమస్ అండి, చాలా హెల్దీ కూడా. కానీ వడలు మనం డయాబెటిక్ పేషెంట్లు కానీ వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళు కానీ డీప్ ఫ్రై ఐటమ్ చాలా తక్కువగా తినాలి. చీట్ మీల్లో మనం తీసుకొచ్చండి, కానీ మనం ఎక్కువగా చీట్ మీల్లో జంక్ ఎక్కువ తినడానికి ఇష్టపడతాం కాబట్టి అలసందల అట్లు కూడా వడల టేస్టే సేమ్, వడలు ఎలా టేస్ట్ ఉంటాయో అట్లు కూడా అదే టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఈరోజు వడలు చూపిస్తున్నానండి నేను. దీంట్లో బొబ్బర్లను కూడా అంటారు, ఈ పెద్దవి అండి, చిన్ని కూడా ఉంటాయి. ఇప్పుడు వీటిని ముందుగా మనం ఏం చేయాలంటే ఇలా ఒక గిన్నె తీసుకుని వేసుకుని దీంట్లో వాటర్ వేసుకుని మనం ఇలాగా, నేను నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకే మార్నింగ్ నానబెట్టేస్తాను. ఓకేనండి. మన అలసందలు నానిపోయండి. నేను మార్నింగ్ నానబెట్టుకున్నాను కదా, ఈవినింగ్కి నానిపోయాయి. దీన్ని ఒక్కసారి వాష్ చేసుకున్న తర్వాత కొన్ని నీళ్ళు వేసి నానబెట్టాలండి. ఓకేనండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులో వెల్లుల్లిపాయ ఒక 5 రొబ్బలు వేసుకున్నాను. ఇప్పుడే పచ్చడి రుబ్బానండి గిన్నెలో. ఓకేనా. అల్లం కొద్దిగా. ఇప్పుడు మన అలసందలు వేసేసుకుందాం. ఓకేనా. ఇందులో సాల్ట్ వేసానండి. కొద్దిగా వాటర్ చాలా తక్కువ పడుతుందండి. వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలండి, బాగా మెత్తగా కాదు. ఓకేనండి. ఇదిగోండి మిక్సీ పట్టేసాను. ఇలా బరకగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర. నేను రెండుగా ఎందుకు డివైడ్ చేశానంటే ఒక దాంట్లో మెంతికూర వేస్తున్నానండి. చాలా బెస్ట్ కాంబినేషను. అలసందలు మెంతికూర చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఇది. ఇంకొక రుబ్బులో నేను ఏం వేస్తున్నానంటే పనగడ్డ కూర వేస్తున్నానండి. అంటే మీకు రెండు డిఫరెంట్గా చూపిస్తామని వేస్తున్నాను. ఓకేనండి. ఇప్పుడు దీన్ని కలిపేసుకోండి. సాల్ట్ అన్నీ వేసుకున్నాం కాబట్టి హ్యాపీగా కలిపేసుకోండి. వాటర్ పడితే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఆకుకూర ఎప్పుడు ఎక్కువ ఉండాలి, పిండి ఎప్పుడు తక్కువ ఉండాలి. డయాబెటిక్ పేషెంట్లు. ఓకేనండి. ఇది కూడా అంతే.
పనగంటి కూర దాంట్లో ఫస్ట్ కొద్దిగా సాల్ట్ అన్నీ వేస్తాం కదండి, కొద్దిగా వాటర్ పడుతుందండి, చూసుకుని వేసుకోవాలి. పలుచగా అయిపోతే మళ్ళీ బాగోదు. మనం ఊతప్పానికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి పిండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోండి, ఓకేనా? ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బొబ్బర్లు అట్టు వేసేసుకుందాము. పనగంటి కూర బొబ్బర్లు అట్టు అండి ఇది. చాలా టేస్టీ, హెల్దీ, ఓకేనా? చాలా హెల్దీగా ఉంటుందండి ఇది. మనకు ఒక కట్టు తింటే కడుపు అంతా ఫిల్లింగ్ ఫీలింగ్ వస్తుంది. ఆకుకూర కూడా ఉంది కాబట్టి హ్యాపీగా నైట్ డిన్నర్లో కార్బ్స్ ఉంటాయి మనకి. ఇలా ఆకుకూర కూడా తీసుకోవడం వల్ల చాలా మంచిది. డిన్నర్లోనే కాదు, బ్రేక్ఫాస్ట్ కింద కూడా తీసుకోవచ్చండి, ఓకేనండి. ఇప్పుడు దీని మీద ఒక చిన్న మూత పెట్టేయండి, సిమ్లో పెట్టేయండి, స్టవ్ మగ్గుతుంది. ఇదిగోండి, సిమ్లో మన అట్టు రెడీ అయిపోయింది. మనం టర్న్ చేసుకుందాం, ఇంకో వైపుకి తిప్పుకుందాం. ఆయిల్ కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చండి. నేను ఆయిల్ తక్కువ తీసుకుంటాను కాబట్టి నాకు సరిపోద్ది. ఇప్పుడు 2 మినిట్స్ 3 మినిట్స్లో మనకి రెడీ అయిపోతాయి. మన పనగుంట కూర అలసందలు అట్టు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసేసి స్టవ్ ప్లేట్లో వేసేసుకుందాం. ఓకే, ఇదిగోండి మన అలసందల పనగడ్డ కూర అట్టు రెడీ అయిపోయింది. మనకి వడ అయితే ఏ టేస్ట్ ఉంటుందో అట్టు కూడా అదే టేస్ట్ ఉంటుందండి, సేమ్ టేస్ట్. అసలు మనం చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు దీన్ని, చాలా హెల్త్ కూడా మంచిది. ఇప్పుడు మెంతు కూరతో నేను మీకు ఇంకొక అట్టు వేసి చూపిస్తాను, ఓకేనండి. ఇప్పుడు మన మెంతుకూర అలసందల అట్టు చూపిస్తున్నానండి. ముందు మనం కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను నేను.
ఇదిగోండి, మెంతికూరతో అట్టేసాను. ఇది ఎప్పుడు కూడా మన బొబ్బర్లు కానీ దేనితోనే వేసుకున్నప్పుడు మనకి స్లోలో కుక్ అవుతేనే బాగుంటుందండి. ఆకుకూర కూడా ఉంది కాబట్టి స్లోలో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాను, 10 నిమిషాల్లో కుక్ అయిపోద్ది. ఓకేనండి. ఇదిగోండి, సిమ్లో మన అట్టు కాలిపోయిందండి. ఇప్పుడు మనం తిరిగేసుకుందాం. మీకు ఎంత పలచగా కావాలో అంత పలచగా వస్తుందండి, కానీ ఇది కాలాలి, కాలకపోతే బ్రేక్ అయిపోతుంది. ఓకేనా? చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో? ఇంకొక 10 మినిట్స్లో మన అట్టు రెడీ. మన అట్టు రెడీ అయిపోయిందండి. చూసారా? ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి, ఎంతో టేస్టీ ఈజీ అయిన అలసందల అట్టండి. ఇంట్లో మెంతికూరతో అలసందలు అట్లు వేసుకున్నాం మనం. మెంతికూర వేసుకోవచ్చు, తోటకూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, మన ఆప్షనల్, మన ఇష్టం అండి. ఎప్పుడు కూడా డిన్నర్ 7:30, 7 లోపు. ఇదిగోండి, హెల్దీ టేస్టీ ఈజీ మన అలసందలు మెంతికూర అట్టండి. మెంతికూరే కాదు, తోటకూర కానీ పాలకూర కానీ మన ఆప్షనల్ అండి. పనగంటి కూర, ఏ ఆకుకూర అయినా మనం వేసుకోవచ్చు, మన అందుబాటులో ఉంది. మునగాకు కూడా వేసుకోవచ్చండి. కానీ డిన్నర్ ఎప్పుడు 7, 7:30లో ఫినిష్ చేసుకుంటే చాలా మంచిది. ఈ డిన్నర్ రెసిపీ కిందే కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ రెసిపీ కింద కూడా దీన్ని తీసుకోవచ్చండి. ఓకేనండి. దీంట్లో కార్బ్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి లంచ్లో కూడా మనం తీసుకోవచ్చు. వడలు వేసుకోవడం వల్ల, డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి క్యాలరీల కౌంట్ పెరిగిపోతుంది. అలా కాకుండా మనకి హెల్దీ వేలో మెంతికూర, ఆకుకూర సగం వేసుకుని అలసందలు వేసుకోవడం వల్ల హెల్దీ వేలో ఆకుకూర వేసుకుని మనం అట్లా ఆకుకూర వేయడం వల్ల మనకి కార్బ్స్ తగ్గుతాయండి. నేను ఎప్పుడు చెప్తాను, డయాబెటిక్ పేషెంట్లకు మెంతికూర తినడం కూడా చాలా మంచిది. దీంట్లో అవిసె గింజల పొడి వేసుకోవచ్చు, మెంతి పొడి వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఓకేనండి. హెల్దీ టేస్టీ ఈజీ అలసందలు అట్టండి. ఓకేనండి, బాయ్.